సింహరాశి వారికి మే నెల 4, 5 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం, జాగ్రత్త పడండి, లేకుంటే మీరు నష్టపోతారు. ఈ స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకండి. సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల 4, 5 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా వీరికి ఏ విధమైన ప్రమాదం పొంచి ఉంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి వారికి సమయం శారీరక శ్రమను సమర్థవంతంగా నిర్వహిస్తే మేలు జరుగుతుంది. ఇది శరీర మనస్సు సమతుల్యతకు దోహదం చేస్తుంది. మొహమాటాన్ని అధిగమించి స్పష్టత అలవర్చుకోండి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరం పడుతుంది. ఈ రాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చాలా మనోబలాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కానీ మొహమాటంతో ఖర్చు అనేది పెరుగుతుంది. క్రమంగా మెరుగవుతాయి. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. ముఖ్యమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశి వారికి ఇంట్లో వారితో చర్చించి పనులు ప్రారంభించండి. మీ యొక్క అంతర్గత విషయాలను ఇతరులకు చెప్పండి. ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ కూడా గొడవలు అనేవి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు కనుక మీరు జాగ్రత్త. ఒక కార్యక్రమం కూడా మీకు పూర్తిగా సమయంలో నెరవేరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుంది. సింహరాశి వారికి ముఖ్యంగా మే నెల 4, 5 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా అయితే ప్రమాదం అయితే మీకు కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కానీ చిన్న ప్రమాదమే, భయపడని అవసరం లేదు. తప్పించుకున్నట్లయితే మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, అసలు వీరి జీవితం కూడా ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం.
సింహరాశి వారి జాతకులకు 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. కొన్ని విషయాల్లో లాభాలు, మరికొన్ని విషయాల్లో ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో కొంత ఇబ్బంది అనేది కలగవచ్చు, కానీ ఆర్థికంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక స్త్రీని మాత్రం మీరు అసలు విడిచిపెట్టకూడదు. ఈ సమయంలో మీకు తెలుగు అక్షరం సాగుణింతం లేదనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి ఏదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీని మాత్రం మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీకు ధన యోగం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా కొన్ని లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఉద్యోగం మరియు వ్యాపారం, కొన్ని విద్యార్థులకు పదోన్నతి లేదా కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. వ్యాపారంలో మార్పులు, కొత్త వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే అవకాశం అయితే కనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా ఉండాలి. అవును, అష్టమ శని ప్రభావం కారణంగా ఉద్యోగంలో కొంత ఇబ్బంది అనేది ఉండవచ్చు. రాజకీయ నాయకులకు అంతగా అనుకూలత అయితే లేదు. ఆర్థిక పరంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ కొన్ని నష్టాలు కూడా కలగవచ్చు. రుణాల నుండి పూర్తి విముక్తి కూడా మీకు ఈ సమయంలో కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా కొన్ని లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, కానీ ఈ రాశి వారికి సమయం చాలా బాగుంటుందండి. ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది అనేది ఉండవచ్చు. బంధుమిత్రులతో కలహించుకున్నట్లయితే కనుక ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి అంతా కూడా ఈ సమయం అయితే అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అసలు ముఖ్యంగా సింహరాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వది. రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే ఈ సింహం ఈ రాశికి సంబంధించిన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతం నుండి తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. అయితే ఈ రాశిని జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడతాయి. ఏ విషయంలోనైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని వీరు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు అనేది రావాలని వీరు ఆశిస్తారు. ఎవరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని వీరు పూర్తి చేసే స్వభావం కలవారుగా కూడా కనిపిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలోనైనా సరే వీరు అసలు నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరిలో అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని కారణంగా అనేక రకాలుగా చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడతారు. కావున వీరికి అభిమానము దురభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి చాలా బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపట్టుట, కిల్లి గజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణాలు ఉన్నవారైతే అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనము పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిటే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలను తమ భుజాలపైన వేసుకుని సహాయం చేసే గుణాన్ని కలవారుగా ఉంటారు. దీనిని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసం చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావము కాదు. అందరూ కూడా వీరి మాటకు లోబడి ఉండవలనని వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. అయితే ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం వీరు లొంగిపోతారు. అతి డాంబికత్వము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలన్నటువంటి కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకున్నట్టు అనే లక్షణాలు అయితే వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదా, ఈ సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.